అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అందిన తాజా వార్త పెన్షనర్లకు చెల్లింపులు తాజా ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగ పెన్షనర్ న్యూస్లో భాగంగా ఏ చిన్న అప్డేట్ మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ స్కీమ్ని అమలు చేయబోతుంది. దీనికి సంబంధించి తాజాగా మార్గదర్శకాలను కూడా జారీ చేయడం జరిగింది. కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సిపిఎస్ని ఇంప్లిమెంటేషన్ చేయమని అడుగుతున్నారు. I mean contributory pension scheme రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇవ్వమని ఉద్యోగులు అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఇంకా ఎటువంటి డిసిషన్ తీసుకోలేదు. అసలు సిపిఎస్ ప్లేస్లో ఓపీఎస్ కన్నా ఇంకా మెరుగైన పెన్షన్ స్కీమ్ ఏమైనా ఉంటే దాన్ని ప్రవేశపెడదామా అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. దీనికైతే ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు కూడా ససేమిరా అంటున్నారు. ఓల్డ్ పెన్షన్ స్కీమే కావాలి అని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని పర్టికులర్గా చేర్చడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వ నిర్ణయం మీద ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను ఇంప్లిమెంటేషన్ చేస్తే చాలా వరకు ఉద్యోగులకి సంబంధించి పెన్షన్ సౌకర్యం చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు కేంద్రం యూపీఎస్ని సరికొత్తగా అమల్లోకి అయితే తీసుకురాబోతున్నారు. ఈ క్రమంలో రాష్ట్రాలు సైతం ఈ స్కీమ్నే ప్రవేశపెట్టి దీనికి సంబంధించి అమలు చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి రాష్ట్రాలు కూడా ఆలోచనలో పడ్డాయి. అయితే ఈ కొత్త విధానం ప్రకారంగా కేంద్ర ఉద్యోగులు కొన్ని వెసులుబాటు కూడా కల్పించారు. ప్రస్తుత సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎన్పిఎస్ కింద యూపీఎస్ని ఎంపిక చేసుకునే అవకాశం ఇస్తూనే అదే సమయంలో యూపీఎస్ ఎంపిక లేకుండా ఎన్పిఎస్తో కొనసాగేలా ఆప్షన్ కూడా ఉద్యోగులకు ఇచ్చారు. అయితే కొత్త పెన్షన్ విధానం అనేది ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలుకు కసరత్తు అయితే పూర్తి చేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు యూపీఎస్ పథకం అమలు కాబోతుంది. ఈ పథకం ఇప్పటికే ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగులకు వర్తిస్తుంది. ఇది పాత పెన్షన్ పథకం, జాతీయ పెన్షన్ వ్యవస్థ రెండింటి ప్రయోజనాలను కలిపి యూపీఎస్గా రూపకల్పన అయితే చేయడం జరిగింది. ఇక తాజా నిర్ణయంతో 50% వరకు పెన్షన్ అయితే ఉద్యోగులుకి లభిస్తుంది. తమ చివరిగా రిటైర్మెంట్ అయ్యేటప్పుడు వారి యొక్క జీతంలో 50% పెన్షన్ అయితే అందిస్తుంది. అదేవిధంగా సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి డిఏ, కుటుంబ పెన్షన్, ఏక మొత్తం చెల్లింపు వంటి ప్రయోజనాలు కూడా అందుతాయి. ఇంకా ఎన్పిఎస్ కింద ఉద్యోగులకు సైతం యూపీఎస్ని ఎంచుకునే అవకాశం కూడా ఉంటుంది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా యూపీఎస్ కింద ప్రయోజనాలను అందిస్తూ ఉంటారు. ఇక ప్రయోజనాలు చూసుకున్నట్లయితే గ్రాట్యుటీ ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుంది. ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలో కనీసం 10 సంవత్సరాలు పనిచేస్తే అతనికి నెలకు 10,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. సో ఇకపోతే పూర్తి సర్వీస్, I mean రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా యూపీఎస్ని ఎంచుకునే ఛాన్స్ కూడా ఉంది. దీని ద్వారా 20 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగులకు పూర్తి పెన్షన్ ప్రయోజనాన్ని అయితే పొందుతారు. పదవీ విరమణ తర్వాత అతనికి గత 12 నెలల సగటు జీతంలో సగం అంటే 50% వరకు ప్రతి నెల పెన్షన్గా అందుతుంది.